హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరికీ హెల్త్ టిప్స్ రూపంలో చాలా విషయాలు చెప్తూ ఉన్నాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, I'm not a doctor. కాకపోతే చాలామంది డాక్టర్స్తో రెగ్యులర్గా ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాను కదా మన ఛానల్లో. ఆ ఇంటర్వ్యూస్ కూడా మీరు అందరూ చూడాలనే కోరుకుంటున్నాను. ఇక అలా రెగ్యులర్గా ఇంటర్వ్యూస్ చేయటం వల్ల నేను పొందిన అంతో ఇంతో జ్ఞానాన్ని మీ అందరికీ పంచాలన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాను. మీ అందరి నుంచి మంచి స్పందన వస్తుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్త్కి సంబంధించిన ఎన్నో ముఖ్యమైన విషయాలు మన ఛానల్లో మీకు లభ్యమవుతాయి. ఇంకా మీరు ఎలాంటి ప్రోగ్రామ్స్ చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక ఈరోజు మనందరికీ ఇష్టమైన, కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు, ఎందుకు ఇష్టం ఉండదు, ఇక నుంచి ఇష్టపడేలా మనం ప్రయత్నిద్దాం. అదే యాపిల్. యాపిల్ చాలామంది ఇష్టంగా తింటారు. ఈ మధ్యకాలంలో రకరకాల కెమికల్స్ వాడటం వలన, యాపిల్ తొక్కు తీసుకొని తినటం వలన హ్యాపీ అని చెప్తున్నారు చాలామంది డాక్టర్స్. పైన పొట్టు తీసేసి తినండి. రకరకాల క్రిమిసంహారక మందులు వాడుతూ ఉంటారు, అంటే ఫ్రూట్స్ బాగా రావాలి అని చెప్పేసి. సో అందుకని చెక్కు తీసేసి తినండి. సో ఇక యాపిల్ తినటం వల్ల మనకేంటి బెనిఫిట్ అంటే, చాలా కాలంగా వినపడుతున్న మాటే కదా, daily eat one apple avoid doctor అని. సో రోజు ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవకాశమే ఉండదట. సో ఎందుకు ఉండదు అంటే, పుష్కలంగా ప్రోటీన్లు, పుష్కలంగా కార్బోహైడ్రేట్లు, ఐరన్ ఇవన్నీ పుష్కలంగా ఉన్న ఏకైక ఫ్రూట్ ఏదైనా ఉంది అంటే అది యాపిల్. సో మా మాటల్లో చెప్పలేనన్ని మంచి గుణాలు ఉన్న ఒకే ఒక్క పండు ఏదన్నా ఉంది అంటే అది యాపిల్. సో యాపిల్కి సంబంధించి ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలి అని మీరు అనుకుంటున్నారా? సో ఇక మిగిలిన విషయాలు చెప్తాను వినండి. యాపిల్ మనం బరువు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుందట. సో మరీ ముఖ్యంగా బరువుని నియంత్రించడమే కాకుండా ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మనకి ఎక్కడైనా వాపులు ఉన్నా లేదా చాలా దెబ్బలు తగిలేటప్పుడు చిన్నపిల్లల్లో వాపులు వస్తూ ఉంటాయి. దెబ్బ కొంచెం ఉంటుంది, దాని చుట్టూరు స్వెల్లింగ్ ఎక్కువ వస్తుంది. ఆ స్వెల్లింగ్ని నియంత్రించే శక్తి యాపిల్లో ఉందట. మరీ ఇంకొక ముఖ్యమైన విషయం, నేను చాలా ఫ్రూట్స్లో చెప్పాను ఈ విషయాన్ని, రోగనిరోధక శక్తి పెంచే గుణం యాపిల్లో పుష్కలంగా ఉందట. మెదడుని చురుగ్గా ఉంచుతుంది, హ్యాపీగా మన గట్ హెల్త్ని హ్యాపీగా ఉంచుతుంది. సో ఇన్ని సద్గుణాలున్న యాపిల్ని రోజు ఆహారంలో చేర్చుకోవటం వలన మన స్కిన్ టోన్ చాలా చాలా మెరుగుపడుతుంది. సో మీరు వయసు పైబడుతున్నారా, యాపిల్ని అలవాటు చేసుకోండి. మీ వయసుని ఖచ్చితంగా తగ్గిస్తుందట యాపిల్. సో ఇన్ని విషయాలు యాపిల్లో ఉన్నాయి కదా, మరి మీరేం చేస్తారు? రెగ్యులర్గా యాపిల్ని సేవిస్తారా? యాపిల్ని తీసుకుంటారా? యాపిల్ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే డైరెక్ట్గా తీసుకోవటం ఇష్టపడని వాళ్ళు ఉంటే పిల్లలకి అలవాటు చేయడానికి యాపిల్ జ్యూస్ కానీ, లేదా యాపిల్కి సంబంధించిన ఎనీ ఫుడ్లో దాన్ని ఇంక్లూడ్ చేయటం కానీ చేయండి. పేరెంట్స్కి చెప్తున్నాను, ఎందుకంటే యాపిల్ని డైరెక్ట్గా పిల్లలు ఇష్టపడట్లేదంటే జ్యూస్గా అన్నా ఇచ్చే ప్రయత్నం చేయండి అట్లీస్ట్. సో ఖచ్చితంగా అలవాటు చేసే ప్రయత్నం మాత్రం మర్చిపోకండి. అందరికీ ఉపయోగపడుతుందా వీడియో? ఉపయోగపడేదే అనుకుంటున్నాను. మరి అందరికీ షేర్ చేయండి ఇలాంటి వీడియోస్ని. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో, మరో మంచి హెల్త్ టిప్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. దొరకు సెలవు. నమస్తే.